అవును నీ పేరు గొట్టం గౌనం అంతే ఏం గొట్టం అది అరే మా నాన్నగారి పేరు గొట్టం నా పేరు ఎదురు గొట్టం మా నాన్నగారి పేరు నా పేరు కలిపి అలా దూరి ఎదురు గొట్టం బావో ఎందుక ఎందుకు నీకు పేరు పెట్టిందే ఎందుకు ఈ తోలి బొమ్మల కథలోని అప్పుడప్పుడు వచ్చి గంటకోసారి అరగంట సారి వచ్చి నేను ఏది తీసి వెళ్ళిపోతాను అడవులు చేసేసి పిల్లలు నవ్వించేసి బాపు మా నాన్నగారు మా తాతగారు క్యాకేసి మా నాన్నగారి పేరు గొట్టం నా పేరు ఎదురు గొట్టం అని పెట్టారు బాగుందర బాబు ఆ ఎలా పుట్టారా మీరు ఎలా పుట్టం అనుకున్నాను ఎలా ఎలా పుట్టారంటున్నాను ఎలా పుట్టమంటున్నావా ఏ నక్షత్రంలో పుట్టారు ఎంత మంది తెలుసా మా అమ్మకి మా బాబుకి మా నాన్నకి మా మమ్మీకి ఐదు పుట్టాం బాబోయ్ అమ్మకి నాన్నకి మా డాడీకి మా మమ్మీకి అంత ఒకటి అదే రా బాబు నా రోడ్డు ఆ ఐదు పుట్టాం ఐదురు పుట్టేశారే అవునా అయ్యే బాబోయ్ ఐదు ఎవరో తెలుసా నీకో ఆడోళ్ళ పోగోళ్ళ మొత్తం అందరికెళ్ళి ఒకసారి పుట్టాం మొత్తం ఒకసారి పుట్టారు బాబో బాబా ఉంటాయి కొన్ని పుంజులు ఉంటాయి కొన్ని ఉంటాయి అవునవును అలాగే నేను కూడా మొగోళ్ళు ఆర్డర్ పుట్టాం అవును అప్పుడు అదే గానీ నీ క్యాబి మళ్ళీ వస్తాను గానీ నా సాగునే చేస్తాను